మీ జీవితంలో ఏదైనా అద్భుతము చేయగలిగిన దేవుడు ఒకే ఒక్కడు, ఆయన పేరు నజరేయుడైన యేసు. యేసు మీకు సంపూర్ణ సౌఖ్యాన్ని కలిగించే దేవుడు ఆయన ఒక్కడే. మీకు సుఖాన్ని కలగజేసే దేవుడు ఆయన ఒక్కడే. మీకు సంపూర్ణ నెమ్మదిని కలగజేసే దేవుడు యేసు ఒక్కడే. ఈ లోకానికి సశరీరుడిగా వచ్చిన దేవుడు 33.5 సంవత్సరాలు మన కొరకు జీవించి సశరీరుడిగా ఆయన ప్రార్థన చేస్తే గ్రుడ్డివారు చూపు పొందారు, మోగవారు మాట్లాడారు, చెవిటి వారు విన్నారు, కుంటివారు లేచి నడిచారు, కుష్ఠరోగులు శుద్ధులయ్యారు, పాపములో ఉన్న వ్యక్తులు విడుదల పొందారు. చివరిగా యేసుక్రీస్తు మన కొరకు సిలువ వేయబడి గాయపరచబడి రక్తం కార్చి ప్రాణం పెట్టి మూడవ దినమున మృతులలో నుండి తిరిగి లేచిన సజీవుడైన దేవుడు నేను ప్రకటించు నజరేయుడైన యేసు. గ్రామ దేవుడు కాదు, పొలిమేర దేవుడు కాదు, వీధి దేవుడు కాదు, సర్వ ప్రపంచానికి దేవుడు, దేవుడు అనుటకు యోగ్యుడు, అర్హుడు, చేతులెత్తి దండము పెట్టగల సుచరిత్ర కలిగిన దేవుడు ఆయన ఒక్కడే. ఆయన పేరు నజరేయుడైన యేసు. యేసు, యేసు, యేసు.